Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే ఇక శ్రీతన్ చైత్ర పెళ్లి విషయంలో ఆనంది ఊహించని నిర్ణయం తీసుకోబోతుంది. దాంతో ఇక ఆదిత్య సునంద ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారు ఆనంది జీవితంపై అనేది తెలుసుకోవాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ఈ రోజైతే ఆనంది సునంద ఆదిత్య మాటలు చాటుగా విని నిజం తెలుసుకుంటుంది. పూర్ణిమ ఎవరో కాదు, శశికాంత్ భార్య అని నిజం తెలుసుకుంటుంది ఆనంది అయితే. ముందుగా ఇక పూర్ణిమతో ఫోన్ చేసి ఇలా మాట్లాడిస్తూ ఉంటుంది. జ్యోతి సూర్యలు కూడా ఇక్కడే ఉన్నారు. ఇక మీ ఆయన పెళ్ళికి తప్పకుండా వస్తారు కదండి అని చెప్పి ఇక ఆనంది అయితే పూర్ణిమతో జ్యోతి సూర్యల ముందు కాల్ మాట్లాడుతుంది. దాంతో ఇక పూర్ణిమ అయితే తప్పకుండా నా భర్త వస్తాడు, నిన్నే నా భర్తతో మాట్లాడాను, ఎంగేజ్మెంట్కు రావడానికి కుదరలేదు, కానీ పెళ్ళికి తప్పకుండా వస్తాను, నా కూతురు పెళ్ళి నా చేతుల మీదుగానే జరిపిస్తానని మా ఆయన నాకు మాట ఇచ్చాడు, తప్పకుండా పెళ్ళికి తీసుకొస్తానని పూర్ణిమ చెప్తుంది. సునంద ఇక ఈ పెళ్ళి ఆపేయాలని చెప్పి జ్యోతి సూర్యలకు చెప్పి వెళ్తుంది. ఎందుకంటే పూర్ణిమ భర్త ఈ పెళ్ళికి రాడు అని చెప్పి సునంద చెప్పడంతో జ్యోతి సూర్య ఇద్దరు కూడా టెన్షన్ పడతారు. కానీ ఆనంది వెళ్ళి పూర్ణిమతో మాట్లాడి ఆ టెన్షన్ని క్లియర్ చేస్తుంది. ఇక ఇంటికి వచ్చి ఆనంది ఆలోచిస్తూ ఉంటుంది. కానీ ఆనంది ఖచ్చితంగా ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటుందని ముందుగానే సునంద అయితే ఆనందిని ఇక లేకుండా చేయాలి, అట్లయితేనే ఇక శ్రీతన్ చైత్రల పెళ్ళి ఆగిపోతుంది. లేకుంటే పూర్ణిమ చెప్పినట్టే ఇక మా ఆయన శశికాంత్ చేత ఈ పెళ్లి జరిపించేస్తుంది. ఈ పెళ్లి జరిగితే నేను బ్రతకలేను, కాబట్టి ఆదితో వెంటనే మాట్లాడాలి. ఇక ఆదిని ఇక ఆనందిని వైజాగ్ బయలుదేరమని ఇప్పుడే చెప్పాలి, టికెట్లు కూడా బుక్ చేసి రెడీగా ఉంచాను అని చెప్పి ఇక సునంద అయితే ఆదిత్యతో ఇలా మాట్లాడుతూ ఉంటుంది. ఆది, నాకు ఒక మాట ఇస్తావా? చైత్ర శ్రీతన్ల పెళ్ళి ఆగిపోవాలంటే ఆనంది ఇక్కడ ఉండకూడదురా, కాబట్టి ఆనందిని తీసుకుని నువ్వు వెంటనే ఇక బయలుదేరాలిరా వైజాగ్కి అని చెప్పి సునంద ఆదిత్యతో మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే ఇక తన తల్లి మాటను కాదనలేక ఆదిత్యతే సరే అమ్మా, ఇప్పుడే నేను ఆనందితో మాట్లాడతాను అని చెప్పి తన భార్య దగ్గరికి వెళ్ళి ఈ విషయం చెప్తాడు ఇక ఆదిత్య అయితే. అప్పుడే ఆనంది అయితే తప్పకుండా మనం వైజాగ్ వెళ్ళి అరకుకు అక్కడ అన్ని ప్రదేశాలు తిరిగి ఎంజాయ్ చేసి వద్దాం, కాదనట్లేదు, కానీ ఇక చైత్ర శ్రీతన్ల పెళ్ళి జరిగిన తర్వాతే మనం వెళ్దామండి, వాళ్ళ పెళ్ళి మన కళ్ళారా చూడాలి అని చెప్పి ఇక ఇలా ఆనంది అయితే అంటూ ఉంటుంది. లేదు ఆనంది, అసలు ఆ పెళ్ళి జరగదు, పూర్ణిమ భర్త రాడని చెప్తే వినవేంటి అని చెప్పి ఇక ఇలా అంటూ ఉంటాడు ఆదిత్య అయితే. దాంతో ఆనంది అయితే లేదండి, నేను ఈరోజే పూర్ణిమ దగ్గరికి వెళ్ళి మాట్లాడి వచ్చాను, పదండి అని చెప్పి ఆదిత్యను తీసుకొని హాల్లోకి సునంద శశికాంత్ దగ్గరికి ఆనంది వస్తుంది. అప్పుడే ఇక అత్తయ్య గారు, మీరు ఈ పెళ్లి జరగదని జ్యోతమ్మ సూర్యబాబుకు చెప్పారంట కదా, ఈ పెళ్లి జరుగుతుంది, ఈ పెళ్లి జరిపిస్తాను నేను, ఇక వైజాగ్ క్యాన్సిల్ చేయండి, ఇక టికెట్లు బుక్ చేశారని ఆదిత్య గారు చెప్పారు. కానీ చైత్ర శ్రీతన్ల పెళ్లి జరిగిన తర్వాత నా తమ్ముడు మరదలు సంతోషంగా ఉన్న తర్వాతే మేము ఇక టూర్కు వెళ్తాము, అప్పటిదాకా మేము ఎక్కడికి వెళ్ళమత్తయ్య, పూర్ణిమ గారి భర్త శశికాంత్ వస్తున్నారు, ఈ పెళ్లి జరుగుతుంది అని చెప్పి చాలా హ్యాపీగా మాట్లాడుతూ ఉంటుంది ఆనంది అయితే సునందతో. ఆ మాటలు విన్న సునంద అయితే, ఏంటి ఆనంది, ఎవరు చెప్పారు నీకు పూర్ణిమ భర్త వచ్చి ఈ పెళ్లి జరిపిస్తానన్నాడా అని చెప్పి అంటూ ఉండగా, అవునత్తయ్య, నిన్నే ఇక పూర్ణిమ గారు తన భర్తతో మాట్లాడారంట, తను తప్పకుండా తన పె- కూతురు పెళ్లి తన చేతుల మీదుగా చేస్తానని పూర్ణిమ గారికి మాట కూడా ఇచ్చారంట. ఇంకా ఈ పెళ్లి ఎలా ఆగిపోతుంది, ఎలాగైనా ఈ పెళ్లి జరిపించేస్తాను అత్తయ్య, ఇక మీరు ఎందుకు ఈ పెళ్లిని ఆపాలనుకుంటున్నారనేది నేను అడగను, కానీ నేను మాత్రం ఈ పెళ్లి చేసేదాకా ఎక్కడికి వెళ్ళేది లేదత్తయ్య అని చెప్పి ఇక ఇలా అంటూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే ఇక సునంద అయితే, ఎందుకు ఆనంది నాకు ఇలా శత్రులాగా తయారయ్యావు, నేను ఏది చెప్తే దానికి వ్యతిరేకం చేస్తున్నావు, ఇక నేనే వైజాగ్కు వెళ్ళిపోతాను, మీరందరూ ఇక్కడే ఉండండి, ఇక మీ అందరికీ నేను ఎప్పుడు కనిపించకుండా వెళ్ళిపోతాను అని చెప్పి సునంద అయితే చాలా బాధపడుతూ ఇలా కోపాన్ని చూపిస్తూ ఉంటుంది ఆనంది మీద. అప్పుడే ఇక ఆనంది అయితే, ఏంటత్తయ్య అసలు మీ ప్రాబ్లం ఏంటో చెప్పండి అత్తయ్య, వాళ్ళ పెళ్లి జరిగితే మీకేమవుతుంది అని చెప్పి ఆనంది అంటూ ఉండగా, అవన్నీ విషయాలు నీకు అనవసరం, ఈ పెళ్ళి ఆపుతావా లేదా, ఇక లేదంటే చెప్పు, ఇక నేనే మీ అందరినీ వదిలేసి ఎక్కడికన్నా ఇక దూరంగా వెళ్ళిపోతాను, మీకెప్పటికీ కనిపించను, ఇక ఈ అత్తయ్య లేదని గుర్తుపెట్టుకో, ఇక నేను చచ్చానంతా ఒట్టే అని చెప్పి ఇక ఇలా అంటూ ఉంటుంది సునంద అయితే. ఆ మాటలు విన్న ఆనంది అయితే, లేదత్తయ్య, ఇక ఇప్పుడు వీళ్ళిద్దరి పెళ్ళి ఆగిపోతే చైత్ర శ్రీతన్ బ్రతకలేరు, వాళ్ళు చాలా సిన్సియర్గా లవ్ చేసుకున్నారు, వాళ్ళ ప్రేమ చాలా గొప్పది, వాళ్ళని విడదీయొద్దత్తయ్య, ఇక వాళ్ళ ప్రేమను అర్థం చేసుకోండి అత్తయ్య, ఆ పసి మనసులను విడదీసి వాళ్ళను ఇక బ్రతికుండగానే చంపేసినట్టు చెయ్యొద్దు అని చెప్పి ఆనంది ఎంతో బ్రతిమాలుతూ ఉంటుంది ఇక సునందానైతే. అయినా కూడా పూర్ణిమ మీద ఉన్న కోపంతో చైత్ర శ్రీతన్ల పెళ్ళి ఆపేయాలి, నేను బ్రతకాలంటే ఆ పెళ్ళి ఆగాలని ఇలా మంకు పట్టు పట్టి వదలకుండా సునంద మాట్లాడుతూ ఉంటుంది. ఇక ఆనంది అయితే లోపలికి వెళ్ళిపోయి, ఏంటి అత్తయ్య ఎందుకు ఇంత కోపంగా ఉంది, అసలు అసలు ఏం జరుగుతుందనేది ఎవరేం చెప్పట్లేదు, కానీ పెళ్ళి మాత్రం ఆగిపోవాలని ఒక్కటి మాత్రం చెప్తున్నారు, అసలు ప్రాబ్లం ఏంటో చెప్తే దాన్ని సాల్వ్ చేస్తాను కదా ఏదో ఒకటి ఆలోచించి, కానీ ప్రాబ్లం చెప్పకుండా ఇక ఇలా సాల్వ్ చేయాలంటే ఎలా, ఇక వాళ్ళ జీవితాలు నాశనం అయ్యేలా ఉన్నాయి, ఇక అత్తయ్య గారు తీసుకున్న నిర్ణయం వల్ల. ఇక నేను ఇప్పుడు ఏం చేయాలి, ఎందుకు శివయ్య నాకు ఇంత పెద్ద శిక్షను వేశావు అని చెప్పి ఆనంది చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలోనే ఇక ఇలా ఆదిత్య అయితే సునంద దగ్గరికి వస్తాడు. ఇక సునందకు సారీ చెప్తూ ఉంటాడు. అమ్మ నన్ను క్షమించమ్మా, ఆనంది విషయంలో నువ్వెంత బాధపడుతున్నావో నిన్ను అర్థం చేసుకోగలను, కానీ ఆనందికి నిజం తెలియదు కదమ్మా. ఇక సాటి మనిషికి సహాయం చేయడం, తన తమ్ముడు తన మర్దలు కలిసి ఉండడం కోసం ఇక తను ఇలా పోరాటం చేస్తుంది. తను వాళ్ళ పెళ్లి జరిపిస్తానని మాట ఇచ్చిందంట. అందుకే వాళ్ళ పెళ్లి ఎలాగైనా జరిపించాలని ఆనంది, ఎలాగైనా ఆపేయాలని నువ్వు, మీ ఇద్దరికి ఇక నేను ఎలా సమాధానం చెప్పగలనమ్మా? ఇటు భార్య ఇటు అమ్మ, మీ ఇద్దరి మధ్యలో నేను నలిగిపోతున్నానమ్మా. ఇటు నువ్వు అర్థం చేసుకోవట్లేదు, అటు ఆనంది అసలు ఎందుకు ఇలా అంటున్నారని అర్థం చేసుకోలేకపోతుంది. నేనేం చేయనమ్మా అని చెప్పి ఇక ఆదిత్య సునంద దగ్గరికి వెళ్ళి అంటూ ఉంటాడు. లేదురా ఆది, నీ భార్యకు ఎంత చెప్పినా మన మాట వినిపించుకోవడం లేదు. మనకంటే ఆ పూర్ణిమ చైత్ర జ్యోతి కుటుంబం అంటేనే తనకు ఎక్కువ ఇష్టం, ఎక్కువ గౌరవం. మనమంటే లెక్కలేదు కాబట్టే కదా మన మాట తీసేసి వాళ్ళ పెళ్లి జరిపిస్తాను, ఇక జ్యోతి సూర్యను సంతోషంగా ఉంచేటట్లు చేసింది. ఇక పూర్ణిమ గారితో ఫోన్ మాట్లాడించి మళ్ళీ ఇక ఆగిపోతున్న పెళ్లిని ఇక ఆపకుండా మళ్ళీ జరిగేలా చేసిందిరా నీ భార్య ఆనంది. నీ భార్య ఆనంది ఇప్పుడు నాకు శత్రువైపోయింది అని చెప్పి ఇక ఇలా అంటూ ఉంటుంది సునంద అయితే. అప్పుడే ఇక ఆదిత్య అయితే అంత మాట అనకమ్మా, ఆనంది చాలా మంచిది, మంచి మనసున్నది కాబట్టి ఇలా మంచి పనులు చేస్తూ ఉంటుంది, అంతేకాని నిజం తెలియదు కాబట్టి ఇలా చేస్తుంది. నిజం ఒకవేళ ఆనందికి తెలిస్తే ఏమైనా ప్రాబ్లంకి సాల్వ్ ఆలోచిస్తుందేమో, ఒక్కసారి ఆలోచించి ఇక ఆనందికి నిజం చెప్పేద్దామా అని చెప్పి ఆదిత్య అంటూ ఉండగా, లేదురా ఆది, ఆ నిజం చెప్పడం కంటే నా ప్రాణం పోవడమే ముఖ్యం ఇక అని చెప్పి ఇక ఇలా అంటూ ఉండగా, నువ్వంత మాట అనొద్దమ్మా అని చెప్పి ఇక ఆదిత్య అయితే అంటూ ఉంటాడు తన అమ్మ సునందతో. ఇంతలోనే ఇక ఆనంది అయితే ఏంటి ఆదిత్య గారు ఇంకా రూమ్లోకి రాలేదు, నైట్ అవుతుంది, ఎక్కడున్నాడు అని చెప్పి ఇక ఇలా చూస్తూ ఉండగా ఇక ఇలా సునంద ఆదిత్య ఇద్దరు కూడా నైట్ టైంలో ఇక పెరట్లో ఇలా పూర్ణిమ జీవితం గురించి, పూర్ణిమ చైత్ర గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఇక పూర్ణిమ నాన్నకు భార్య అని ఆనందికి తెలియదు కాబట్టి ఇలా చేస్తుందమ్మా, ఒక్కసారి ఈ విషయం ఆనందికి చెప్పు చూద్దాం, ఆనంది ఖచ్చితంగా మన మాట వింటుందమ్మా. ఇక ఆనందికి కూడా ఇలాంటి పెళ్ళిళ్ళంటే కోపమే, భార్య ఉండగా ఇంకో పెళ్లి చేసుకున్నారంటే తప్పకుండా నాన్నదే తప్పని చెప్పి ఈ తప్పును పరిష్కరిస్తుంది. నా భార్య ఆనంది ఒక లాయరమ్మా, ఖచ్చితంగా ఏదో ఒకటి ఆలోచిస్తుంది, నిజం చెప్పకుండా ఆనందిని ఇలా ఇబ్బంది పెట్టడం మంచిది కాదేమో అనిపిస్తుంది అని చెప్పి ఇలా ఆదిత్య అయితే సునందతో మాట్లాడుతూ ఉంటాడు. ఆ మాటలు విన్న ఆనంది అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి పూర్ణిమ అంటే మామయ్య గారి భార్యనా? అంటే ఈ పెళ్లి జరిపించేది మామయ్యేనా? అంటే ఈ నిజం తెలియకూడదనే అత్తయ్య ఇంత కోపాన్ని చూపిస్తుందా నా మీద అని చెప్పి నిజం తెలుసుకున్న ఆనంద్ అయితే షాక్ అయి ఇలా కుప్పకూలిపోతుంది. ఇప్పుడు ఏం చెయ్యాలి? ఇక నిజంగానే ఇక మామయ్య ఇంత పెద్ద తప్పు ఎలా చేశాడు? అత్తయ్య మామయ్యను బాగానే చూసుకుంటుంది కదా, వీళ్ళిద్దరూ చాలా అన్యోన్యంగా ఉంటారు. ఇక జీవన చైతన్యం అంటే ఎప్పుడు ఇలా ఒకరి మీద ఒకరు కోపాన్ని చూపించుకుంటారు. కానీ అత్తయ్య మామయ్య విషయంలో ఎప్పుడు కూడా నేను అలా చూడలేదు. ఈ నిజం పూర్ణిమ చైత్ర ఎంట్రీ ఇచ్చిన తర్వాతే వీళ్ళిద్దరి మధ్య గొడవలు స్టార్ట్ అయ్యాయి. అంటే ఇక మామయ్య అత్తయ్యకు తెలియకుండా పూర్ణిమ ఆంటీని పెళ్లి చేసుకుని చైత్రకు జన్మనిచ్చాడా అని చెప్పి ఇక ఆనంది అయితే నిజం తెలుసుకుంటుంది ఈ రోజైతే. ఇక ఖచ్చితంగా అత్తయ్య పట్టుపడితే వదిలిపెట్టదు, ఇక పసి జీవితాలను నాశనం చేస్తుంది. ఏం జరిగితే అది జరుగుతుంది. నేను ఆదిత్య గారికి దూరమైన, ఈ కుటుంబానికి దూరమైన, నా తమ్మునికి, నా జ్యోతి, మా కుటుంబానికి నేను అన్యాయం చెయ్యకూడదు. జ్యోతమ్మ కుటుంబం అన్యాయం కాకూడదు, వాళ్ళ కుటుంబం పరువు పోకూడదు. నా వల్ల ఇక నేను ఇచ్చిన మాట ప్రకారమే పెళ్లి జరిపిస్తానని శ్రీతన్ చైత్ర ఎంతో ఎదురు చూస్తున్నారు. ఈ నిజం ఇప్పుడు ఇంట్లో వాళ్ళందరికీ తెలిస్తే ఈ పెళ్లి ఆగిపోతుంది. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ పెళ్లి ఇక నేను ఇప్పుడే దగ్గరుండి జరిపించేస్తాను, జరిపించి ఇంటికి తీసుకొస్తాను. తర్వాత ఏం జరిగినా దానికి నేను భరిస్తాను అని చెప్పి నిజం తెలుసుకున్న ఆనంది అయితే వెంటనే ఇక తెల్లవారగానే ముందుగా పరిగెత్తుకుంటూ శ్రీతన్ దగ్గరికి వెళ్తుంది. శ్రీతనికి జరిగిందంతా చెప్తుంది. చైత్ర శశికాంత్ మామయ్య కన్న కూతుర్రా, పూర్ణిమ మామయ్యను ఇక పెళ్లి చేసుకుందిరా అని చెప్పి మొత్తం విషయాలు చెప్పగానే శ్రీతన్ కూడా షాక్ అవుతారు. ఏంటక్క ఏం మాట్లాడుతున్నావు అని ఇంకా అంటూ ఉండగా, అవునరా ఇక ఎలాగైనా ఇక పూర్ణిమను లేకుండా చేయాలని మా అత్తయ్య ఎన్నో ప్రయత్నాలు చేస్తుంది. ఈ పెళ్లి జరిగితే మా అత్తయ్య అయినా లేకుండా పోతుంది, లేకుంటే పూర్ణిమ ఆంటీనైనా ఏమైనా చేస్తుందని నాకు తెలుసురా. కాబట్టి ఇక ఈ పెళ్లి ఆపడానికి మా అత్తయ్య ఇక ప్రయత్నాలు ఆపట్లేదు. నేను ఇప్పుడే మీ ఇద్దరి పెళ్ళి గుళ్ళోకి వెళ్ళి చేస్తానురా. తర్వాత ఏం జరిగినా సమస్యలకు నేను ఎదుర్కొని నిలబడతాను, ఎలాగైనా సమస్యను పరిష్కరించుకుంటాను. తర్వాత వాళ్ళ మనసులే మారి మిమ్మల్ని ఇక దగ్గరికి తీసుకుంటారు, తప్పకుండా మీ ప్రేమను అర్థం చేసుకుంటారు, నాకు ఆ నమ్మకం ఉందిరా అని చెప్పి వెంటనే ఇక శ్రీతన్తో మాట్లాడి చైత్రకు కాల్ చేసి పూర్ణిమకు కూడా తెలియకుండా చైత్రను శ్రీతన్ని ఇద్దరిని గుడికి తీసుకెళ్తుంది ఆనంది అయితే. ఇక అక్కడికి వెళ్ళి పూజారితో ఇలా అంటూ ఉంటుంది, పూజారి తాత త్వరగా మంత్రాలు చదవండి, నా తమ్మునికి నా మర్దలికి పెళ్లి చేయండి. ఇక వీళ్ళ పెళ్లి ఆపడానికి ఎన్నో దుష్టశక్తులు ఇలా పరిగెత్తుకుంటూ వస్తున్నాయి. ఈ పెళ్లి ఆగిపోతే వీళ్ళు ఇక బ్రతకలేరు, ఇక వీళ్ళ జీవితం వీళ్ళ కెరీర్ మొత్తం నాశనం అయిపోతుంది. ఇలాంటి మంచి అమ్మాయి నా తమ్ముడి జీవితంలోకి రాలేదు. ఇక ఇలాంటి జీవితం చైత్రకు ఎప్పటికీ దొరకదు. ఇంత మంచి ఫ్యామిలీ, ఇంత మంచి భర్త ఇక చైత్ర వదులుకుంటే మళ్ళీ ఈ అదృష్టం రాదు. ఇక ఏం జరిగినా సరే వీళ్ళిద్దరికి త్వరగా పెళ్లి జరిపించండి పూజారి తాత అని చెప్పి ఇక ఇలా ఆనంది అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక పూజారి అయితే ఏంటి కుట్టి మళ్ళీ కష్టాల్లో పడబోతున్నావా ఏంటి, ఒక్కదానివే వచ్చి వాళ్ళ పెళ్లి జరిపించమంటున్నావు? ఇక మీ జ్యోతమ్మ సూర్యబాబు ఇక నువ్వు దొంగచాటుగా ఇలా పెళ్లి జరిపిస్తే ఊరుకుంటారా? మీ అత్తయ్య ఊరుకుంటుందా? ఒకసారి ఆలోచించు అని చెప్పి అంటూ ఉండగా నేను అన్నీ ఆలోచించే నిర్ణయం తీసుకున్నాను, త్వరగా మీరు మంత్రాలు చదవండి, ఇక తను మెడలో తాళి కట్టమని నా తమ్మునికి చెప్పండి అని చెప్పి ఇలా అడవిడి చేస్తూ ఉంటుంది ఆనంది అయితే. ఇంతలోనే పూజారి అయితే సరే అమ్మ, కుట్టి ఏం చేసినా మంచికే చేస్తుంది, ఇక తన మంచి కంటే తన పక్కనున్న వాళ్ళు మంచిగా ఉండాలని చూస్తుంది, కానీ ఆ విషయం అందరికీ అర్థం కాదు, కానీ నేను మాత్రం చిన్నప్పటి నుండి నిన్ను చూస్తున్నాను కదమ్మా, నీ మంచి మనసు ఏంటో నేను అర్థం చేసుకోగలను, తప్పకుండా నీ తమ్మునికి పెళ్లి జరిపిస్తానమ్మా అని చెప్పి పూజారి ఆనంది ఇక వాళ్ళిద్దరి సమక్షంలోనే చైత్ర శ్రీతన్ల పెళ్లి జరిగిపోతుంది. పెళ్లి జరిగిన తర్వాత ఇక ఇలా చైత్రను శ్రీతన్ను తీసుకొని నేరుగా ఇక ఆనంది అయితే సునంద ఇంటికి వస్తుంది. వీళ్ళ పెళ్లి జరిపించి ఇంటికి తీసుకురావడం వీళ్ళను ఇంటికి తీసుకురావడం చూసిన ఆదిత్య సునంద అయితే ఒక్కసారిగా షాక్ అవుతారు. ఆనంది అక్కడే ఆగు, అసలు నువ్వేం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా? వాళ్ళ పెళ్లి ఎవరికి తెలియకుండా ఇలా పెళ్లి జరిపించి నేరుగా వాళ్ళని ఇంటికే తీసుకొస్తావా? నీకు ఎంత ధైర్యం అంటే మేమన్నా మా మాటన్నా లెక్కలేదా నీకు అని చెప్పి ఆదిత్య అయితే ఇక ఆనందిని గుమ్మం బయటే ఉంచుతాడు. అప్పుడే ఇక ఆనంది అయితే నన్ను క్షమించండి, ఇక నేను చేసింది తప్పే కావచ్చు, కానీ ఇక మనం చేసే తప్పు వల్ల వీళ్ళ జీవితాలు నాశనం అయిపోతున్నాయి, పెద్దవాళ్ళు చేసిన పాపాలకు పిల్లలు బలి కాకూడదు, ఇక నేను అంతా తెలుసుకున్నాను. పూర్ణిమ ఆంటీని శశికాంత్ మామయ్య పెళ్లి చేసుకోవడం ఇక ఇలా జరిగిందని చైత్ర ఇక శశికాంత్ మామయ్య కన్న కూతురని నిజం తెలుసుకుని ఈ పని చేశాను, కానీ ఆ నిజం ఇన్నాళ్ళు నాకు తెలియదు, ఈ రోజు తెలుసు. కాబట్టి ఇక అత్తయ్య గారు నీతో మాట్లాడిన మాటలు విన్నాను, ఎలాగైనా ఈ పెళ్లి ఆపడానికి నువ్వు అత్తయ్య చాలా ప్రయత్నాలు ప్రయత్నిస్తున్నారని తెలుసుకున్నాను, ఈ పెళ్లి ఆగిపోకూడదని చెప్పి నేను ఇలాంటి నిర్ణయం తీసుకొని ఎవరికీ తెలియకుండా పెళ్లి చేసుకురావడం నాది తప్పే, నన్ను క్షమించండి అని చెప్పి ఏడుస్తూ రెండు చేతులెత్తి ఇలా దండం పెడుతూ ఉంటుంది ఆనంది అయితే సునందకు ఆదిత్యకైతే. అప్పుడే ఇక సునంద అయితే తట్టుకోలేకపోతుంది. ఇలా ఇక నేను ఏది జరగకూడదు అనుకున్నానో అది జరిపించుకొని నా కోడలు మళ్ళీ ఇక తనని ఇంటికి తీసుకొస్తుందా ఇక దరిద్రాన్ని, ఇలాంటిది ఇక నా ఇంట్లో ఉండడానికి వీల్లేదు, ఇక ఇంట్లో అదైనా ఉండాలి నేనైనా ఉండాలి, ఎవరో ఒక్కరు నువ్వే నిర్ణయించరా ఆదిత్య అని చెప్పి అంటూ ఉంటుంది సునంద అయితే. అప్పుడే ఇక ఆదిత్య అయితే మన మాట మన మీద గౌరవం లేని ఇక ఈ ఇంటి కోడలు పెద్ద కోడలు ఆనంది ఎలా ఉంటుందమ్మా, ఇక మన కుటుంబం గౌరవం పరువు తీసిన ఇక ఈ ఆనందికి ఇంట్లో స్థానం లేదు. ఇక వెళ్ళిపో ఆనంది, వాళ్ళని తీసుకొని ఇప్పుడే ఇక నీ బ్యాగ్ సర్దుకొని ఇంట్లో నుంచి వెళ్ళిపో, నీకు ఇంట్లో స్థానం లేదు. ఇక నువ్వు ఎంతో మంచిదానివి గొప్పదానివని అనిపించుకోవడం కోసం ఇక మన కుటుంబాన్ని ఇలా చేస్తావా? అసలు నువ్వు మనిషిలాగా ఆలోచిస్తున్నావా అని చెప్పి ఆదిత్య అయితే ఈరోజు ఇక ఆనందికి ఇంత పెద్ద శిక్ష వేస్తాడు. నీకు భర్త అత్తయ్య ఎవ్వరూ లేదు, ఇక నీకు అత్తారిల్లే లేదు, మర్చిపో. ఇక అత్తారిల్లు భర్త నీకున్నారని మర్చిపోయి వాళ్ళని తీసుకొని ఎక్కడికి వెళ్తావో అక్కడికి వెళ్ళి వాళ్ళతో పాటు నువ్వు బ్రతుకు, అంతేకాని నువ్వు ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని చెప్పి ఈ రోజైతే ఆదిత్య ఆనందికి ఇక ఇలా దిమ్మ తిరిగే షాక్ ఇస్తాడు. శ్రీతల్ల చైత్ర పెళ్లి దొంగచాటుగా జరిపించింది ఆనంది అని చెప్పి. సునంద అయితే లేదురా అది, ఇక ఆనంది ఎక్కడికి వెళ్ళదు, తను ఏదో ఒకటి చెప్పి మళ్ళీ ఈ ఇంటికి వస్తూ పోతూనే ఉంటుంది, కాబట్టి నేనే వెళ్ళిపోతానురా, ఇక నేను ఇంట్లో ఉండను, మీ అందరినీ వదిలేసి మీ అందరికీ కనిపించకుండా శాశ్వతంగా మీకు దూరమైపోతానురా అని చెప్పి సునంద ఎవరెన్ని మాటలు చెప్పినా వినకుండా తన బ్యాగ్ సర్దుకొని ఈరోజు ఆనంది చేసిన పనికి అయితే ఇక అందరినీ వదిలేసి ఇల్లు వదిలేసి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే ఆదిత్య అయితే తన అమ్మ కోసం ఏడుస్తూ తన అమ్మ తనకు దూరం కావడానికి ముఖ్య కారణం ఆనంది అని చెప్పి ఆనందిని చాలా చీదరించుకుంటూ ఉంటాడు. ఇక ఇలానైతే ఇక ఆనంది జీవితం కాబోతుంది. ఇదంతా జరిగింది ఇక ఇందుమతి జీవన అనుకున్నట్టే జరిగిందని చెప్పి వీళ్ళైతే ఇక్కడ పండగ చేసుకుంటూ ఉంటారు. మనం ఏం చెయ్యాలనుకున్నామో అది ఇక జరిగిపోయింది. ఆనంది ఖచ్చితంగా ఇలా చేస్తుందనుకున్నామో అలాగే చేసింది. ఇక అత్తయ్య శాశ్వతంగా దూరమైపోయింది, దానికి కారణం ఆనంది. కాబట్టి బావగారు ఎప్పుడూ ఆనందిని క్షమించే అవకాశమే లేదు. ఇక ఆనంది బావగారు విడిపోయినట్టే అని చెప్పి ఇక జీవన అయితే చాలా ఎంజాయ్ చేస్తూ వెంటనే అలెక్యకు కాల్ చేస్తుంది. ఇక అలేఖ్య అయితే కాల్ లిఫ్ట్ చేసి, ఏంటి జీవన, ఏంటి అక్కడ విశేషాలు, ఏం జరుగుతున్నాయి, నా ఆది ఏం చేస్తున్నాడు, ఆనంది ఆదిత్య కలుసున్నారా, ఇక అక్కడ వాళ్ళ జీవితాలు ఎలా ఉన్నాయి, నేను మాత్రం శ్రీనుతో కలిసుండలేకపోయాను. ఇక ఈరోజు ఆనంది మా ఇంటికి వచ్చింది, ఆనంది మా ఇంటికి వచ్చింది. శ్రీనుని నీకు అమ్మాడి ఎక్కువ ఇష్టమా ఇక నేను ఎక్కువ ఇష్టమని శ్రీనుని అడిగితే అమ్మాడే ఇష్టమని చెప్పాడు. దాంతో ఇక శ్రీనుకి నాకు మధ్య మరింత దూరం పెరిగింది. శ్రీను ఎప్పటికీ నాకు భర్త కాలేడని ఇక ఇక్కడ అందరికీ అర్థమైపోయింది అని చెప్పి ఇక అలికైతే జీవనతో మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే ఇక జీవన అయితే నీకు గుడ్ డే స్టార్ట్ అయ్యాయి, ఇక నీకు రేప నుండి మంచి రోజులే, ఈ ఇంట్లోకి నువ్వు వచ్చేది ఇక దగ్గరలోనే ఉంది అలేఖ్య, ఎందుకంటే ఆనందిని ఇంట్లో నుంచి గెంటేశారు, ఇక మా అత్తయ్య కూడా ఇల్లు వదిలేసి వెళ్ళిపోయింది, బావగారు ఒక్కడే ఒంటరిగా ఫీల్ అవుతున్నాడు, వెంటనే నువ్వు ఇంటికి వచ్చేసాయి, బావగారిని ఓదారుస్తూ తనకు దగ్గరైపోవచ్చు అని చెప్పి జీవన అలేఖ్యకు ఇలా ఇక ఇన్ఫర్మేషన్ ఇస్తుంది. దాంతో ఇక వెంటనే జీవన చెప్పిన మాటలు విని అలేఖ్య ఇక్కడ వాలిపోతుంది ఆదిత్య దగ్గర. కానీ ఆదిత్యకు మాత్రం ఇప్పుడు తన భార్య తన అమ్మ దూరమయ్యారనే కోపం మరింత ఉంటుంది.
అలేఖ్యను చూస్తే ఇంకా మండిపడుతూ ఉంటాడు. ఏంటి అలేఖ్య, నీకు ఇక్కడేం పని, ఎందుకు వచ్చావు నువ్వు, ఇక్కడ నుండి ముందుగా వెళ్ళిపో అని చెప్పి చాలా చిరాగ్గా ఫీల్ అవుతాడు. ఇక ఎలాగైనా తన మనసును మార్చుకొని ఇక ఆదిత్య నిన్ను దక్కించుకోవాలని అలేఖ్య ఇలా ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది. చూద్దాం మరి ఇక అలేఖ్యకు దగ్గర కాబోతున్నాడా రానున్న రోజులో ఆదిత్య? ఇలా ఆనందికి దూరమైపోయి శ్రీతన్ చైత్రల పెళ్లి వల్ల మరి ఇక సునంద ఎక్కడికి వెళ్ళబోతుందనేది చూడాలి తర్వాత. ఇక వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.